Nijam news కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన బడ్జెట్ లో కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలపైన సవతి తల్లి ప్రేమ చూపించారని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. మహబూబాబాద్ నగర్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ కోడెల్లో టీపీసీసీ అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ ఆదేశానుసారం నిర్వహించిన నిరసన కార్యక్రమంలో సహచర దేవరకద్ర ఎమ్మెల్యే జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జి మధుసూదన్ రెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ ప్రవేశపెట్టిన బడ్జెట్లో బీహార్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరియు ఎన్డీఏ పాలిత రాష్ట్రాల మీదనే ప్రేమ కురిపించిందనే విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుందని, అలానే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలను హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలను పూర్తిగా విస్మరించి వివక్షపూరితమైన ధోరణితో నిర్మలా సీతారామన్ వ్యవహరించారని, అందుకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కార్యక్రమాన్ని చేపట్టినట్లుగా ఆయన తెలిపారు. గతంలో నేను బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు పార్లమెంట్లో ఫ్లోర్ లీడర్గా ఉన్న సుష్మా స్వరాజ్తో కలిసి ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల మైదానంలో మీటింగ్ ఏర్పాటు చేశామని, ఆ సందర్భంగా కేంద్రంలో అధికారంలోకి వస్తే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఇస్తామని ఆమె ఎన్నికల ముందు చెప్పారని, అలాగే నరేంద్ర మోదీ ఎంవీఎస్ ఆర్ట్స్ కళాశాల మైదానంలో జరిగిన సభలో నిధులు ఇస్తామని పాలమూరు గడ్డ మీద మాట ఇచ్చారని, ఈ రోజుకు దాదాపు పదకొండు సంవత్సరాల గడుస్తున్న సాక్షాత్తు ప్రధాని మోదీ వారు ఇచ్చిన మాటను తప్పారంటూ తెలియజేశారు. హైదరాబాద్ నుంచి బెంగళూరు వరకు పన్నెండు వరుసలతో గ్రీన్ ఫీల్డ్ లైన్ మారుస్తామని చెప్పి అందుకు కూడా నిధులు కేటాయించలేదన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో ప్రాజెక్టులు అడుగుతున్నారని, వాటిని ఏవి పట్టించుకోకుండా పరిగణలో తీసుకోకుండా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వ్యవహరించారంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
Thank you very much. ఇప్పుడు జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు
रेड्डी साहब और यहाँ महबूब नगर एम एल ए साहब।
పెట్టిన బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇట్లా ఎన్డీఏ పాలిత రాష్ట్రాల మీదనే ప్రేమ కురిపించిందన్న విషయం చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలైనా హిమాచల్ ప్రదేశ్ కావచ్చు, కర్ణాటక కావచ్చు, అలాగే తెలంగాణ కావచ్చు, పూర్తి వివక్షపూరితమైన ధోరణితోటి నిర్మలా సీతారామన్ గారు గత కొన్ని సంవత్సరాలుగా మన మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడతా ఉన్నారు. అందుకే దీన్ని తెలంగాణ ప్రజలకు తెలియజేసేందుకే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కార్యక్రమాన్ని చేపట్టినాం.
మన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి ఆ రోజు నేను బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సుష్మా స్వరాజ్ గారిని తీసుకొచ్చి ఇక్కడే జూనియర్ కాలేజ్ గ్రౌండ్స్ లో మీటింగ్ పెట్టించి ఆమెతోటి జాతీయ హోదా ఇప్పిస్తాము అధికారంలోకి వస్తే అని చెప్పి అప్పుడు పార్లమెంట్ ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. అప్పుడు ఆమె పార్లమెంటు ఫ్లోర్ లీడర్ గా ఉండే సుష్మా స్వరాజ్ గారు. మరి అంత పెద్ద నాయకురాలు చెప్పింది. అలాగే నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు కూడా పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో ఇదే మహబూబ్ నగర్ ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ లో, ఎంబీఎస్ కాలేజ్ గ్రౌండ్స్ లో పాలమూరు రంగారెడ్డి పథకానికి జాతీయ హోదా ఇస్తాం, నిధులు సమకూరుస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజు దాదాపుగా పదకొండు సంవత్సరాలు అయింది. కానీ భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు సాక్షాత్తు ప్రధానమంత్రి గారు కూడా వారిచ్చిన మాటను తప్పిండ్రు. పాలమూరు గడ్డ మీద వాళ్ళు ఇచ్చిన మాట తప్పిండ్రు. అందుకే ఈరోజు వాళ్లకు మేము తెలియజేస్తా ఉన్నాం, మా పాలమూరు బిడ్డలు ఇక్కడ ఎంపీని కూడా గెలిపించుకున్నారు. భారతీయ జనతా పార్టీ ఎంపీగా ఇక్కడ బీజేపీ అభ్యర్థి గెలుపొంది. ఇది వారి బాధ్యత. ఇప్పుడు మా పాలమూరు రంగారెడ్డికి నిధులు సమకూర్చే బాధ్యత బీజేపీ ఎంపీలది, బీజేపీ కేంద్ర మంత్రులది, అలాగే సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది. ఇది తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి, ఒత్తిడి పెంచాలి. అన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వం మీద ప్రజాస్వామికబద్ధంగా ఒత్తిడి పెంచాల్సిన బాధ్యత మన మీద ఉంది. అలాగే ఇంకోటి, శంషాబాద్ నుంచి బెంగళూరు దాకా పోయే హైవేని గ్రీన్ ఫీల్డ్ హైవేగా మారుస్తామని చెప్పి చెప్పిండ్రు. వాటికి కూడా నిధులు కేటాయించలే. రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు లేన్ల హైవేను మేము మార్చాలనుకుంటున్నాము, మీరు నిధులు కేటాయించండి, రాష్ట్ర బడ్జెట్ నుంచి కూడా నిధులు కేటాయిస్తామంటే దాని మీద కూడా రూపాయి కూడా ఖర్చు చేయనటువంటి బడ్జెట్ మనం చూస్తాం. ఇక్కడ మహబూబ్ నగర్ నుంచి తాండూరు వరకు రైల్వే లైన్ కావాలి అని చెప్పి మనం ఎన్నో సంవత్సరాలుగా కోరుకుంటా ఉన్నాం. ఈ డిమాండ్ గత పది సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలు అడుగుతా ఉన్నారు. కానీ దాని మీద కూడా ఎటువంటి ప్రస్తావన లేదు. ఇంకా అనేక ప్రాజెక్టులు మా పాలమూరు జిల్లాకు రావాల్సి ఉండే, తెలంగాణ ప్రాంతానికి రావాల్సి ఉండే, కానీ అవేమి కూడా పరిగణలోకి తీసుకోకుండా బడ్జెట్ ను ఒక పక్షపాత ధోరణితోటి కాంగ్రెస్ పాలిత ప్రభుత్వాల పట్ల వివక్షపూరితంగా నిర్మలా సీతారామన్ గారు వ్యవహరిస్తున్నందుకు ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. మా మిత్రులు వినోద్ కుమార్ గారు చెప్పినట్టుగా గతంలో బీజేపీ నాయకులు టీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని విమర్శించేవారు. మీరు అడుగుతలేరు, అడిగితే అడగంది అమ్మైనా పెట్టరు, మీరు అడగాలి కదా, ఒక రాష్ట్రం నుంచి రిప్రజెంటేషన్ ఇవ్వాలి కదా అని చెప్పి ఆ రోజు ఆ సాకును చూపించారు. మరి ఈ రోజు ఏం సాకు చూపిస్తారు? ప్రతిసారి గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులు ఢిల్లీకి పోతే అన్ని మంత్రులను ప్రత్యేకంగా కలిసి ఆయా శాఖలలో తెలంగాణకు న్యాయబద్ధంగా రావాల్సిన వాటా గురించి, నిధుల గురించి ఎన్నోసార్లు దరఖాస్తు చేసుకున్నారు, వినతి పత్రం ఇచ్చుకున్నారు, రిక్వెస్ట్ చేసుకున్నారు. అయినా కూడా చెల్లించలేదు కేంద్ర ప్రభుత్వం, బీజేపీ నాయకత్వంలోని ప్రభుత్వం. అందుకే ఈరోజు తెలంగాణ ప్రజలు కూడా గమనించాలి, బీజేపీ నాయకత్వం తెలంగాణ పట్ల సౌతి తల్లి ప్రేమ చూపిస్తా ఉంది. ఆంధ్ర ప్రాంతం పట్ల ఉన్న ప్రేమ భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఈరోజు తెలంగాణ పట్ల చూపించట్లే. కాబట్టి ఈరోజు ఈ నిరసన కార్యక్రమాలు ఢిల్లీకి తాకే విధంగా మనం అందరం కూడా వాట్సాప్ లో, సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేయాలి. భారతీయ జనతా పార్టీ చేస్తున్న ఈ వివక్ష, చూపిస్తున్న ఈ సౌతి తల్లి ప్రేమ ఢిల్లీలోని పెద్దలకు, బీజేపీ పెద్దలకు పోయేటట్టుగా మనందరం కూడా వారం రోజుల పాటు ఇదే కార్యక్రమాన్ని బీజేపీ నాయకులకు, కేంద్ర మంత్రులకు, ఢిల్లీలో ఉన్న కేంద్ర మంత్రులకు, సాక్షాత్తు ప్రధానమంత్రి గారికి, హోమ్ మినిస్టర్ కి, బీజేపీ జాతీయ అధ్యక్షులకు, వీళ్ళందరికీ కూడా పంపించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ తెలంగాణ పట్ల పూర్తిగా వివక్షతో కూడుకున్న బడ్జెట్. ఈ సంవత్సరమే కాదు, గత ఐదారు సంవత్సరాలుగా నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెడుతున్న బడ్జెట్లో తెలంగాణ పట్ల పక్షపాత ధోరణి కనబడతా ఉంది. ఈ రాష్ట్రానికి రావాల్సిన అనేక ప్రాజెక్టులకు నిధుల కేటాయింపులో అలసత్వం జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు బడ్జెట్ కంటే ముందు జరిపే సమాలోచనలో ప్రతి మంత్రిత్వ శాఖ దగ్గరికి, ప్రతి మంత్రి దగ్గరికి వెళ్ళి మన రాష్ట్రానికి కావాల్సిన నిధుల విషయంలో, ప్రాజెక్టుల విషయంలో పూర్తి డాటాతో సహా వారికి నివేదికలు ఇచ్చి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ప్రధానమంత్రి గారిని కూడా కలిసి రాష్ట్రానికి నిధులు కేటాయించమని కోరడం జరిగింది. అయినా కూడా ఎటువంటి స్పందన లేదు. ఇది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ఉంది ఈ రాష్ట్రంలో అన్న ఒకే ఒక్క కారణంతో తెలంగాణ ప్రజలకు రావాల్సిన నిధుల్లో కోత విధిస్తూ ఉన్నారు. అదే బీహార్ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ మిగతా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అత్యధికమైన నిధులు కేటాయించుకుంటా ఉన్నారు. మిగతా రాష్ట్రాలకు నిధులు కేటాయించుకుంటే మేము వ్యతిరేకం కాదు, కానీ మాకు సహ సహజ సిద్ధంగా న్యాయబద్ధంగా రావాల్సిన వాటాలో కోత విధిస్తే అది తెలంగాణ ప్రజల ఆగ్రహానికి మీరు గురి కావాల్సి వస్తుంది. నేను గౌరవ కేంద్ర మంత్రులను, గౌరవ పార్లమెంటు సభ్యులు బీజేపీకి చెందిన వారిని కూడా అడుగుతా ఉన్నాము, డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎనిమిది మంది ఎంపీలుగా మీరు ఎన్నికైన తెలంగాణ ప్రజల చేత మీ వంతు బాధ్యతగా మీరు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచండి. మనకు ఆగిపోయిన ప్రాజెక్టులు కానీ, రావాల్సిన నిధులు కానీ, గ్రాంట్లు కానీ తేవడంలో మీరు కూడా చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పి ఈరోజు తెలంగాణ ప్రజల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మరి ఈ నిరసనలు ఇంకా ఇలాగే కొనసాగుతాయి.
అది మా ఈ ఒక్కరోజు నిరసన కార్యక్రమానికి మా గాంధీ భవన్ నుంచి మా పీసీసీ అధ్యక్షుల వారు తెలియజేసిండ్రు. వాళ్ళ ఆదేశానుసారం పార్టీ ఆదేశాలు ఎట్లుంటే అట్లా చేస్తాం.